పండగ సినిమాల విషయానికి వస్తే అందరి కళ్ళు Mahesh Babu హీరోగా నటించిన గుంటూరు కారంపైనే ఉన్నాయి. ఎక్కువ హైప్ వచ్చింది కూడా ఈ సినిమాకే అని చెప్పాలి. దీనికి ప్రధాన కారణం Trivikram Srinivas Mahesh Babu కాంబినేషన్ కావటం ఒకటైతే, మరొకటి నిర్మాణ సంస్థ హాసిని అండ్ హారిక క్రియేషన్స్ కావటం. ఎందుకంటే ఈ నిర్మాణ సంస్థ సినిమాల విషయంలో ఏమాత్రం రాజీ పడదు. తెలంగాణలో అయితే శుక్రవారం ఒంటి గంట నుంచే ప్రత్యేక షోస్తో ఈ సినిమా సందడి ప్రారంభమైంది. దర్శకుడు త్రివిక్రమ్ సినిమాలన్నీ ఒక లైన్ చుట్టూనే తిరుగుతుంటాయి. ఆస్తి పత్రాలపై సంతకాలు, కంపెనీలను బలవంతంగా తీసుకునే వాళ్లతో హీరో ఆడుకోవటం వంటివి ఇప్పటికే పలు సినిమాల్లో చూసాం. అత్తారింటికి దారేది దగ్గర నుంచి సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురం అన్నిటి లైన్ ఇంచుమించు ఒకటే. త్రివిక్రమ్ ప్రతి సినిమాలో పాత్రలు కూడా అలాగే ఉంటాయి. గుంటూరు కారం విషయంలో కూడా దర్శకుడు ఇదే లైన్ తీసుకొని కథ నడిపించేశాడు. అయితే ఈ సినిమా విషయానికి వస్తే రాజకీయాలకు ముడిపెట్టి ఇక్కడ మరో ఒప్పందాన్ని తెర మీదకు తెచ్చాడు. దీంతోనే అక్కడక్కడ తనదైన స్టైల్ డైలాగులతో సినిమాను నడిపిస్తాడు. అయితే గత సినిమాలతో పోలిస్తే గుంటూరు కారం సినిమాను అంత గ్రిప్పింగ్గా తెరకెక్కించడంలో దర్శకుడు విఫలమయ్యాడనే చెప్పాలి. పాత కథలనే కొత్తగా చెప్పడంలో విజయవంతమయ్యే త్రివిక్రమ్ ఈసారి తడబడ్డాడు. ఈ సినిమాలో Mahesh Babu తల్లిగా రమ్యకృష్ణ, తండ్రిగా జయరాం నటించారు. మహేష్ చిన్నప్పుడే వీళ్ళిద్దరూ విడిపోవడంతో గుంటూరులో మేనత్త ఈశ్వరీరావు దగ్గర పెరుగుతాడు Mahesh Babu. మరి తాను ఎంతో ప్రేమించే తల్లిని హీరో కలుసుకున్నాడా, వాళ్ళు అడిగినట్లు ఒప్పందంపై సంతకం చేశాడా లేదా అన్నదే సినిమా కథ. కథలో దమ్ము కంటే ఈ సినిమాలో Mahesh Babu యాక్షన్ కీలకమని చెప్పాలి. పూర్తి మాస్ లుక్తో ఈ సినిమాలో డిఫరెంట్ యాక్షన్తో Mahesh Babu ఇందులో కొత్తగా కనిపిస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే Guntur Karam Mahesh Babu one man show. Dance విషయంలో కూడా ఈ సినిమాలో ప్రేక్షకులు కొత్త Mahesh Babu ను చూస్తారనే చెప్పొచ్చు. Sree Leela కు తోడు మరో హీరోయిన్గా నటించిన మీనాక్షి చౌదరి పాత్ర చాలా పరిమితమే. ఈ సినిమాలో కీలక పాత్రలు పోషించిన ప్రకాష్ రాజ్, జగపతి బాబు, వెన్నెల కిషోర్లు తమ తమ పాత్రలకు న్యాయం చేస్తారు. హీరోయిన్ Sree Leela కు కూడా ఇందులో యాక్షన్ పరంగా పెద్దగా పాత్ర దక్కలేదనే చెప్పాలి. కాకపోతే తనదైన శైలిలో డ్యాన్సులతో ఆకట్టుకుంది. పాటల విషయానికి వస్తే కుర్చీ మడత పెట్టే సాంగ్ థియేటర్స్లో విజిల్స్ వేయించుతుంది. మొత్తం మీద గుంటూరు కారం సినిమా విషయంలో హైప్ తప్ప సినిమాలో ఘాటు తగ్గిందనే చెప్పాలి. Mahesh Babu అభిమానులు కూడా దర్శకుడు త్రివిక్రమ్పై విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కామెంట్స్ పెడుతున్నారు. Please subscribe T G T V.